అదైతే ఉందన్నమాట ఇక్కడ. వీడు ఇలా తమ్ముడు గాడికి అయితే మంచి ఫ్రెండ్స్ ఉన్నారంట, వీడికి అంత ఎక్కువ లేరంట. మొత్తానికి ఇక్కడ అమ్మ నాన్న చేసిన వ్యాపారం ఏంటంటే సారా మందు వ్యాపారం, సారా కాసి దొంగసాటుగా అమ్మే వ్యాపారం ఈ నా కొడుకులు చేసింది. ఈడ ఈడు యూట్యూబ్లోకి వచ్చి కుక్క సొల్లంతా చెప్తుంటాడు, కుక్క ముండా కొడుకు. కరెక్ట్గా నేను ఎక్కడైతే నిలబడ్డానో అదే ప్లేస్లో వీళ్ళు ఒక పాకలాగా వేసుకునేటోళ్ళు అనమాట. పాక అంటే ఏం లేదు, ఒక రేకుల షెడ్ లాంటిది. ఈ పాకలో ముందు ఏంటంటే కిరాణా షాప్ ఉండేదన్నమాట. ముందు అంటే జస్ట్ ఏం లేదు, ఆ మందులోకి తాగడానికి స్టఫ్ ఉంటాయి కదా, పల్లీలు, బఠానీలు, చాక్లెట్లు, కుర్కురేలు ఇట్లాంటివి ముందు పెట్టుకొని కూర్చునేది అనమాట. ముందు నుంచి చూడడానికి అయితే ఇది ఒక కిరాణా షాపు. ఎప్పుడైతే మనం లోపలికి వస్తామో ఆ మందు తాగడానికి సంబంధించిన స్టఫ్ అన్నీ ఇక్కడ అమ్మేవాళ్ళు అనమాట. అండ్ మందు తాగిన తర్వాత కూడా ఇంకా వీళ్ళు కొన్ని వేరే కార్యకలాపాలు అయితే నడిపించేటోళ్ళు అని చెప్పేసి చెప్పారు అక్కడ. నేనైతే ఫుల్గా చెప్పాలని అనుకోవట్లేదు, ఎందుకంటే వాడింత దిగజారాలని నేనైతే అనుకోవట్లేదు. ఇంకా తాగిన తర్వాత ఏం కావాలనిపిస్తుంది ఎవరికైనా సరే, అమ్మాయిలు కావాలనిపిస్తుంది. సో అట్లా అమ్మాయిలు కూడా సప్లై అయితే జరిగేదన్నమాట ఇక్కడ. ఇంకా నేను మీరు చెప్తున్నా కదా, మీరే ఇంకా అర్థం చేసేసుకోండి, నేను ఇండైరెక్ట్గా చెప్తున్నా, ఇంకా డైరెక్ట్ చెప్తే బాగుండదులేండి. ఒక 3 to 4 members అయితే ఉండేవాళ్ళు అనమాట లేడీస్ ఎప్పుడు. ఇంకా దేనికనేది మీరే అర్థం చేసుకోండి, ఇంకా నేనేం చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇంకా అది ఎప్పుడో జరిగిపోయింది కదా, ఇప్పుడు జరుగుతుందో లేదో మనకైతే తెలియదు. బట్ అప్పుడైతే మాత్రం 5 సంవత్సరాలు మంచి ఏకదాటిగా నడిపించారు. సో ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడడం అయితే కరెక్ట్ కాదనిపించింది. ఇంకా మీరు అర్థం చేసుకోండి. ఇంకా మీరే మనోడు ఇండియాలో ప్రాస్టిట్యూషన్ లీగల్ చేయాలి లీగల్ చేయాలి అని చెప్పేసి చాలాసార్లు మాట్లాడిండు. ఎందుకబ్బా అనుకున్నా, ఓకే ఓకే ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. సారా అమ్ముకునే ఫ్యామిలీ గురించి మీరైతే మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా. వీడు యూట్యూబ్లో చెప్పిందంతా సొల్లు సొల్లు నా కొడుకు. వాచ్.